రోడ్లపై ఆకతాయిగా తిరుగుతూ పోలీసులపై దాడి చేసిన ముగ్గురు యువకులను రాజమండ్రి పోలీసులు అరెస్ట్ చేశారు. దాడి చేసిన వారిలో ఒక రౌడీ షీటర్ కూడా ఉన్నట్టుగా తెలిపారు. ఇక నుంచి ఇలాంటి ఘటనపై మరింత సీరియస్ యాక్షన్ ఉంటుందని సౌత్ జోన్ డీఎస్పీ భవ్యకిషోర్ హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
Rajamahendravaram two town police station సమీపంలో కోటిపల్లి బస్టాండ్ వెనుక ముగ్గురు యువకులు హంగామా చేస్తున్నారు. రాత్రి గస్తీ తిరుగుతున్న ఇద్దరు కానిస్టేబుల్స్ వారిని నిలువరించే ప్రయత్నం చేశారు. పోలీసులను చూసి కూడా యువకులు తమ జోరు తగ్గించలేదు. మద్యమత్తులో ఉన్న వారంతా పోలీసులపై దాడి చేశారు. దాడి చేసిన ముగ్గురు యువకులను టూ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఏ వన్ రాజానగరం మండలం పాత తుంగపాడుకు చెందిన rowdy sheeter Kattunga Harish, A two Rajahmundry rural రాజవోలుకు చెందిన Karridurga Surya Prasanna Kumar, A three Rajamahendravaram rural Sanjeev నగర్కి చెందిన ములపర్తి వినోద్లను అరెస్ట్ చేసినట్టు సౌత్ జోన్ డీఎస్పీ భవ్యకిషోర్ తెలిపారు. నిందితులపై ఉన్న పాత కేసు వివరాలను కూడా డీఎస్పీ వెల్లడించారు.
ఆ Kotipalli bus stand back side ఏదైతే ఒక ముగ్గురు వ్యక్తులు తాగిన మత్తులో ఆ బీట్ సిబ్బంది మీద అడగడానికి వెళ్ళి బీట్ సిబ్బంది మీద, టూ టౌన్ సిబ్బంది మీద వాళ్ళ మీద తిరగబడి వాళ్ళతో మిస్బిహేవ్ చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అందరూ కూడా వీడియో చూశారు. సో ఎవరైతే ఆ ముగ్గురు వ్యక్తులు ఈ స్టేషన్ సిబ్బంది మీద ఇట్లాగా బిహేవ్ చేస్తున్నారో వాళ్ళని మనము ఇమీడియట్గా అరెస్ట్ చేసామండి. అరెస్ట్ చేసి అండ్ ఇవాళ వాళ్ళని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ముద్దాయిల వివరాలు వచ్చేసి ది కట్టుంగ హరీష్, ఇతనికి ఇంతకుముందు ప్రీవియస్ కేసెస్ ఉన్నాయి అండ్ రాజానగరం పిఎస్లో రౌడీ షీట్ కూడా ఉందండి. అండ్ కర్రీ దుర్గా ప్రసన్న కుమార్, ఇతను రాజ్వోల్లో ఉంటారు. అండ్ ములపర్తి వినోద్, ఇతను కూడా రా రాజ్వోల్లో ఉంటారు. సో వీళ్ళందరూ కూడా ఆ రోజు వాళ్ళకి సంబంధించిన ఒక వ్యక్తి చనిపోయారని చెప్పి అతని బాడీ బాడీ హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి ఫస్ట్ ముందుగా గవర్నమెంట్ హాస్పిటల్లో అక్కడ పోయి అక్కడ సిబ్బందితో గొడవపడడం జరిగింది. సో వాళ్ళు అక్కడ అట్లా ఇవ్వడం కుదరదని చెప్పాక సో వాళ్ళు అదే ఆ తాగిన మత్తులో వచ్చి మళ్ళీ కంటిన్యూస్గా ఇక్కడ Kotipalli bus stand back side కూడా సో తాగుతూ గొడవపడి న్యూసెన్స్ చేస్తుండగా అటుగా వెళ్ళిన బీట్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆపి మీరు ఎందుకు ఈ టైంలో ఇక్కడ ఉన్నారు, న్యూసెన్స్ చేస్తున్నారు అని అంటే వాళ్ళు వెంటనే అక్కడ ప్రశ్నించిన కానిస్టేబుల్ మీద అండ్ హోంగార్డ్ మీద కూడా తిరగబడి చాలా అరగంటగా బిహేవ్ చేశారు. సో ఏదైతే ఉందో వాళ్ళకి వెంటనే మనము ప్రొసీజర్ ప్రకారం ఎఫ్ఐఆర్ చేసాము అండ్ వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల కూడా వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది.
పోలీసులపై దాడి జరిగిన ఘటన తీవ్ర సంచలనంగా మారింది. దీంతో జిల్లా ఎస్పీ ఈ విషయంపై సీరియస్ అయ్యారు. సిబ్బందికి పలు ఆదేశాలు జారీ చేశారు. ఎస్పీ ఆదేశాలకు అనుగుణంగా రాజమండ్రి టూ టౌన్ పరిధిలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లో ఇక నుంచి గస్తీ మరింత ముమ్మరం కానుంది. రాత్రివేళ ప్రత్యేక పోలీస్ బృందాలు పహారా కాస్తాయని, పనిపాట లేకుండా మద్యం తాగుతూ అల్లరి చేసే వారిపై చర్యలు తీసుకుంటామని సౌత్ జోన్ డీఎస్పీ భవ్యకిషోర్ హెచ్చరించారు. సైలెన్సర్లు లేకుండా వాహనాలు నడిపే వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. ఆకతాయి చేష్టలు చేసేవారు కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని, డబల్ వన్ టూకి ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలని డీఎస్పీ కోరారు.
బట్ ఏదైతే ఉందో this is very unfortunate incident and ఇది ఏదైతే ఉందో సో ఖచ్చితంగా జిల్లా ఎస్పీ గారు కూడా సీరియస్గా తీసుకున్నారు ఈ విషయాన్ని. అండ్ ఆల్ పోలీస్ స్టేషన్స్కి, ముఖ్యంగా రాజమండ్రి టౌన్ పరిధిలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్స్కి కూడా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ నుంచి నైట్ కూడా మేము ఆ స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి నైట్ ఎన్ఫోర్స్మెంట్ అనేది ఖచ్చితంగా చేస్తాము. సో ఎవరైతే తొమ్మిదిన్నర పది గంటల తర్వాత రోడ్ల మీద పని బాట లేకుండా తిరుగుతున్నారో సో అటువంటి వ్యక్తులందరినీ, ముఖ్యంగా తాగేసి అల్లరి చేసే వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మనము స్టేషన్ తీసుకొని వస్తాము. సో వాటికి ఎటువంటి కౌన్సిలింగ్ ఇవ్వాలో, సో ఎలాగా చేయాలో ఖచ్చితంగా చేస్తాము. సో ఏదైతే ఉందో సో ఖచ్చితంగా this is warning అనుకోండి. ఎవరైతే ఇటువంటి ఇక నుంచి చేయాలనుకుంటున్నారో, చాలా మంది కూడా రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్స్ దగ్గర అండ్ ఘాట్స్లో కానివ్వండి, ఇట్లాగా పని లేకపోయినా కూడా ఊరికే బండ్లు వేసుకుని తిరగడము, సైలెన్సర్లు పీకేసి తిరగడము, సో ఇటువంటి యాక్టివిటీస్ ఏమన్నా కూడా ఖచ్చితంగా వాటిని స్పేర్ చేయము. పోలీసు ఎవరు కూడా స్పేర్ చేయరండి. సో ఎవరైతే ఉన్నారో మనం ఇంకా ప్యాట్రోలింగ్ కూడా మనము ఇంక్రీజ్ చేసి సో ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా చూసుకుంటున్నాము. సో ఎవరైతే ఈ రోజు మొన్న అల్లరి చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా ఈ రోజు మనం అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. And this should be a caution to everybody. So ఇటువంటి యాక్టివిటీస్ ఎవరు చేయాలనుకున్నా ఖచ్చితంగా వాళ్ళందరి మీద మనము స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాము. అండ్ వాళ్ళ మీద రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేసి సో ఇంకా వాళ్ళ మీద ఎప్పుడు కూడా మనము నిఘా అనేది ఉంటుంది. అండ్ పబ్లిక్కి కూడా ఒకటే రిక్వెస్ట్ అండి. సో ఇటువంటి న్యూసెన్స్ ఇన్సిడెంట్స్ ఏమన్నా మీ ఏరియాస్లో ఎక్కడైనా ఉంటున్నా, నైట్ టైం ఎవరైనా ఇబ్బంది కలిగిస్తున్నా వెంటనే వన్ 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 టూకి కాల్ చేయవలసిందిగా కోరుతున్నాము. సో మీరు ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఉన్నా వెంటనే రిపోర్ట్ చేస్తే మేము ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము.
కానిస్టేబుల్ మీద ఎందుకు వీళ్ళు దాడి చేయాల్సి వచ్చింది?
Rajahmundry లో పలు ప్రాంతాల్లో వైన్ షాపులు టైం దాటిన తర్వాత కూడా తెరిచి ఉంచుతున్నారనే సమాచారం మేరకు వారికి కూడా వార్నింగ్ ఇచ్చారు. అనుమతించిన సమయంలోనే అమ్మకాలు జరపాలని స్పష్టంగా చెప్పారు. ఓపెన్ డ్రింకింగ్ చేసే వారిని కూడా గుర్తించి వారిపై కూడా కేసులు పెడుతున్నట్టు డీఎస్పీ భవ్య తెలిపారు.
లేదండి, యాక్చువల్లీ లే మనము ఇది కూడా చెప్పాలి.
నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారు.
సో ఆల్ ఇప్పుడు ఏదైతే టీమ్స్ అని చెప్పామో సో వాళ్ళకి ఫస్ట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పర్మిటెడ్ టైంకి సంబంధించి ఏ ఒక్క షాప్ కూడా తెర తెరిచి పెట్టకుండా ఉంచాలని చెప్పి కూడా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారండి. సో ఇక ఖచ్చితంగా సో ఆల్ ఎస్టాబ్లిష్మెంట్స్ సో ఏదైతే మీ పర్మిటెడ్ టైమ్స్ ఉన్నారో టెన్ టెన్ థర్టీ కల్లా మీరు క్లోజ్ చేసేసేయాలండి. ఈవెన్ వైన్ షాప్స్ కానీ బార్ అండ్ రెస్టారెంట్స్ కానీ మీ పర్మిటెడ్ టైంకి మించి మీరు సేల్స్ చేసినా ఏం చేసినా కూడా యాక్షన్ తీసుకుంటామండి వాళ్ళ మీద.
మేడం, గతంలో ఆ,
మందుబాబులపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవడంతో నగర వాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఇదే వైఖరితో మందుబాబులపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.